Saranya TVకి స్వాగతం. ఈరోజు మనము జొన్న రొట్టె ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో, మీకు టేస్టీ టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో కూడా మేము చేసి చూపిస్తాము. దీనికి కావాల్సిన పదార్థాలు జొన్న పిండి, తర్వాత మెంతి ఆకు, పచ్చిమిర్చి, క్యారెట్, అల్లముతో కూడినటువంటి పేస్ట్, తర్వాత ఉప్పు, వేడి నీళ్ళు సిద్ధంగా ఉంచుకొని మనం ఇప్పుడు తయారు చేయడానికి ప్రారంభిస్తున్నాము. ముందుగా తగినంత జొన్న పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తరువాత దాంట్లో మెంతి పిండిని మిక్స్ చేయాలి, మెంతి ఆకుని మిక్స్ చేయాలి. తర్వాత సిద్ధంగా ఉంచుకున్నటువంటి క్యారెట్, ఉల్లి తదితర పేస్టులని దాంట్లో వేసి బాగా కలపాలి. ముందుగా పొడి పిండిని దాంట్లో బాగా మిశ్రమంగా కలిపి బాగా పట్టేటట్లుగా కలపాలి. ముందుగా సిద్ధంగా ఉంచుకున్నటువంటి వేడి నీళ్ళని పిండిలో పోసి దాన్ని మరీ లూజుగా కాకుండా కొంచెం గట్టిగా అయ్యే విధంగా దాన్ని నీళ్లతోటి ఆ మిశ్రమాన్ని అంతటి కూడా కలిపి మెత్తగా పిసకాలి. తగినంతగా వేడి నీళ్ళని చూసుకుంటూ ఆ జొన్న పిండిలో గట్టిపడేదాకా దాన్ని బాగా మెత్తగా పిసికి ఉండలుగా తయారు చేసుకోవాలి. చూశారు కదండి, వేడి నీళ్ళతోటి జొన్న పిండిని మనం కలిపి అలా ముద్దగా తయారు చేసుకొని రొట్టె వత్తటానికి సిద్ధంగా ఉంచుకోవడం జరిగింది. ఇలా కలిపిన జొన్న పిండి ముద్దని సిద్ధంగా ఉంచుకొని జొన్న పిండి రొట్టెగా వత్తటానికి అవసరమయ్యేటటువంటి పీటను సిద్ధం చేసుకొని తడిగుడ్డను బాగా నీటుగా పిండేసి పీట మీద అలా ఉంచాలి. ఉంచిన తర్వాత జొన్న పిండిని మెత్తగా పల్చగా రేకులాగా అలా తయారు చేసుకోవాలి. అలా నిదానంగా ఒత్తుతూ దాన్ని పల్చగా వచ్చే విధంగా, మంచి షేప్గా వచ్చే విధంగా తయారు చేసుకోవాలి. ఈ లోపల మనము స్టవ్ను వెలిగించి పెనం బాగా వెచ్చగా అయ్యే విధంగా సిద్ధంగా ఉంచుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి రొట్టెని ఒత్తడం జరిగింది. పచ్చి రొట్టెని కాల్చడానికి సిద్ధంగా రొట్టె తయారైపోయింది. దాన్ని తీసి అలా పెనం మీద అలా వేయాలి. మనము మంటని ఎక్కువగా పెట్టుకోకుండా మీడియంలో మంట పెట్టి రొట్టెను కాలిస్తే రొట్టె మాడకుండా ఉండడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. రొట్టె పెనం మీద కొంచెం కాలిన తరువాత దాన్ని తిప్పి మళ్ళీ అలా వేయాలి. ఒకసారి రొట్టెని తిప్పి వేయాలి. రొట్టెని ఒకసారి మళ్ళా తిప్పి వేయాలి. చూశారు కదండి, రొట్టె దాదాపుగా అయిపోయింది. ఇక ఈ రొట్టెని తీసుకొని వేరు చేసి దీన్ని ఒక డిష్లోకి, ఒక మంచి ప్లేట్లోకి తీసుకున్నాం. చూడండి, వేడివేడిగా జొన్న రొట్టె మనకి తయారైంది. దీన్ని మనము ఉల్లిగడ్డ కారంతో కానీ లేకపోతే విడిగా కానీ డైరెక్ట్గా తినవచ్చును. ఇక తినడానికి రెడీగా ఉంది డెలిషియస్ జొన్న రొట్టె, ఆరోగ్యకరమైనటువంటి జొన్న రొట్టె. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for you watching the my channel.